తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చలి పులి పంజా విసురుతోంది. గత కొన్ని రోజులుగా ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి పడిపోతుండటంతో ఉదయం వేళల్లో జనజీవనం పూర్తిగా స్తంభించిపోతుంది. గజగజ వణికిస్తున్న చలితో హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలపై ఫోకస్. రాష్ట్ర వ్యాప్తంగా చలి పులిపంజా విసురుతోంది. ముఖ్యంగా అటవీ ప్రాంతాల్లో చలి తీవ్రత బీభత్సంగా ఉంది. కొన్ని జిల్లాలలో ఉష్ణోగ్రతలు ఏకంగా మూడు డిగ్రీల సెల్సియస్కు పడిపోవడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతుంది. పట్టణ ప్రాంతాలలో కూడా సగటున ఏడు నుండి పదమూడు డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. గత రెండు మూడు రోజుల క్రితం మెదక్లో ఏడు పాయింట్ తొమ్మిది, సంగారెడ్డిలో ఏడు పాయింట్ ఎనిమిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదై ప్రజలను వణికించాయి. హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికల ప్రకారం రానున్న రెండు రోజుల పాటు చలి తీవ్రత మరింత పెరిగే అవకాశముంది. రెండు మూడు రోజులలో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే మరో రెండు నుండి మూడు డిగ్రీలు తగ్గే సూచనలు ఉన్నాయి. ఉత్తర భారతం నుండి వీస్తున్న పొడిగాలుల కారణంగా రాష్ట్రంలో శీతలగాలుల ప్రభావం ఎక్కువగా ఉంటుందని అధికారులు తెలిపారు. పొగమంచు కారణంగా తెల్లవారుజామున వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దృశ్యమానం తగ్గడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని ట్రాఫిక్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. వాతావరణంలో హఠాత్తుగా వచ్చిన మార్పుల వల్ల ప్రజల రోగనిరోధక శక్తి క్షీణిస్తోందని, దీనివల్ల అంటువ్యాధులు వేగంగా వ్యాపిస్తున్నాయని, జలుబు, దగ్గు, గొంతు నొప్పి, ఆస్తమా వంటి సమస్యలు ఉన్నవారికి ఈ చలికాలం అత్యంత కష్టతరంగా మారుతుందని, గాలి ద్వారా వ్యాపించే వైరస్లు చల్లని వాతావరణంలో ఎక్కువ కాలం జీవించి ఉండటం వల్ల ఫ్లూ జ్వరాలు ప్రబలుతాయని చెబుతున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు ఈ వాతావరణ మార్పులకు త్వరగా గురవుతున్నారని, వారిలో శరీర ఉష్ణోగ్రత వేగంగా తగ్గిపోవడం వల్ల హైపోథెర్మియా వంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయని చెబుతున్నారు. అత్యవసరమైతే తప్ప తెల్లవారుజామున రాత్రి ఎనిమిది గంటల తర్వాత బయటికి రావద్దని, ఒకవేళ వెళ్లాల్సి వస్తే తప్పనిసరిగా ఉన్ని దుస్తులు, మఫ్లర్లు, గ్లౌజులు ధరించాలి. ఎల్లప్పుడూ వేడిగా ఉండే ఆహారం, కాచి చల్లార్చిన నీటిని మాత్రమే తీసుకోవాలని సూచిస్తున్నారు. రోగనిరోధక శక్తిని పెంచే అల్లం, వెల్లుల్లి, పసుపు వంటి పదార్థాలను ఆహారంలో చేర్చుకోవాలని, చలి వల్ల చర్మం పొడిబారి పగుళ్లు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మాయిశ్చరైజర్లు, కొబ్బరి నూనెను ఉపయోగించడం మంచిదని, గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు చలిలో అధిక శ్రమ చేయకూడదని, ఎందుకంటే చలికాలంలో రక్తనాళాలు కుచించుకుపోయి రక్తపోటు పెరిగే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. మారిన వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో నల్గొండలో సైతం గురువారం ఉదయం తొమ్మిది గంటల దాకా పొగమంచు కమ్ముకుంది. దీంతో ఉదయం ప్రయాణించే వాహనదారులు ఇబ్బందులు పడ్డారు.